Right, right, thank you very much. Super, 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 super. Please.
దయచేసి గురువుల సన్మానం జరుగుతుంది. కమిటీ సభ్యులంతా వెనక ఉండాలా?
స్థానంలో ఉన్నారు. వారందరికీ కూడా ఈ ప్లాటినం జూబ్లీ కమిటీ తరఫున పేరు పేరున మేము ప్రత్యేకమైనటువంటి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ వేడుక కేవలం 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీ వేడుకను కేవలము మనం సమావేశమై వెళ్ళిపోవడమే కాకుండా భవిష్యత్తులో దీన్ని మరింత అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చెప్పినటువంటి విద్యావేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు అందరూ కూడా దీన్ని మరింత అభివృద్ధి చెందించడానికి కృషి చేస్తారని ఆశిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ.
వేదిక పైన ఉన్నటువంటి గురువులందరికీ కూడా పేరు పేరున నా పాదాభి వందనాలు, పాదాభి నమస్కారాలు. వేదిక ఇటువైపు ఉన్నటువంటి ఎందరో మహానుభావులు, మన గ్రామాన్ని, చిన్న గ్రామం పేరు ఎక్కడ పోయినా నేను చెప్తా, చెప్పే విషయాల్లో కూడా ఎక్కడ పోయినా కూడా వాళ్ళ పేరు చెప్పుకుంటే గౌరవిస్తారు ఈ దేశంలో. అటువంటి ఎమ్మిగనూరు గ్రామంలో పుట్టి చదువుకున్నందుకు ఎంతో మనం పుణ్యం కట్టుకున్నట్లే. మా పక్కనే నరసింహారెడ్డి గారు రిటైర్డ్ ఐపీఎస్, తిరుకల్దొన్న గ్రామం. ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఈ స్కూల్లో చదువుకొని, ఈ కాలేజీలో చదువుకొని ఒక ఐపీఎస్గా ఉండి లోకాయుక్తగా పనిచేశారు. అలాగే పక్కనే మన రామన్నదని కుమారుడు గంగాధర్ గారు, అలాగే మన మాచాని సోమప్ప గారి మనవడు శివన్నదాని కుమారుడు రఘునాథ్ గారు, మహానందయ్య గారు, నా బావమరిది ఆల్ఫ్రెడ్ రాజు గారు, మా గురువులు, మా ఇంతవరకు మంచి పాటలు పాడి గురువులకు ఇచ్చినటువంటి మా గజల్ నాయకుడు, అలాగే మా ఇక్కడ వ్యాపార సంస్థల్లో బాగా ఉన్నటువంటి వజ్రగిరి సంస్థలు అయితేనేమి, అలాగే కేపీ అంటే వాళ్ళ నాన్న, ఈయన నాకన్నా వయసు పెద్ద, కానీ వాళ్ళ నాన్న నాకు ఫ్రెండ్. నాకు వయసుతో నిమిత్తం లేకుండా ఫ్రెండ్షిప్ అయినటువంటి జననం నాది. ఎందుకంటే కేఎస్ పార్వతప్ప మనోడు వయసేమో కానీ ఆయన నాకు ఫ్రెండ్. గట్టు గఫూర్ ఎక్కడున్నాడో తెలియదు కానీ ఆయన కొడుకులు నాన్న కన్నా పెద్దోళ్ళు కానీ ఆయన నాకు ఫ్రెండు. అంటే ఈ గ్రామంలో అటువంటి పరిస్థితి వచ్చింది. అలాగే రిటైర్డ్ ఆర్టీఏ ఓ నరసింహారెడ్డి గారు, మా సోదరుడు లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మా మామ లక్ష్మీకాంతారెడ్డి గారు, పెద్దలు అందరూ చాలామంది ఉన్నారు. మా కాసిం గారు, శ్రీనివాస్ గారు, అందరికి కూడా, అలాగే కింద ఉన్నటువంటి మా శేషయ్య శెట్టి దగ్గర నుంచి అందరికీ, అలాగే మా అక్క చెల్లెలు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు పాలకుర్తి తిక్కారెడ్డి. నేను 1985-87లో ఆ లాస్ట్ ఉన్న స్కూళ్ళలో నేను ఒక ఇంటర్ విద్యార్థిగా ఇక్కడికి నేను నా మిత్రులందరూ వచ్చాం. నాకు తెలిసి, నా ఊహకు తెలిసి, మేము మా గ్రామంలో ఫ్యాక్షన్ ఉంటే ఇక్కడ చదువు కోసమని చెప్పి ఇక్కడికి మా నాయనమ్మ ఇక్కడ పంపిస్తే అక్కడ సోగనూరు గ్రామం దగ్గర ఆ రోడ్లో మేము అక్కడ ఉండేవాళ్ళం. మాకు చీఫ్ గెస్ట్లు ఎవరంటే నాకు గుర్తుండగా కేఆర్ హనుమంతరెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే, మాచాని రామన్న గారు మాకు చీఫ్ గెస్ట్గా వచ్చేవాళ్ళు. అప్పట్లో ఈ గ్రామంలో పెద్దలు ఎవరంటే సరాయి హుసేనప్ప, విజిఆర్ ఆంజనేయులు, చెన్నకేశవరెడ్డి గారు, అంటే మాకు చూస్తున్నటువంటి నాయకులు. మేము వాళ్ళని చూస్తూ, అంటే వాళ్ళ అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి కాదు. రఘునాథ్ ఇంటికాడికి పోతే గేట్ల దగ్గర వాళ్ళ గాసగా గుమాస్తాలు ఉంటారు. ధనిని కలచాలంటే క్యూ, మన తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి కాడ ఎట్లుంటే అట్లా క్యూ ఉండేది ఆ రోజుల్లో. చదువుకునేవాడైతేనేమి, ఉద్యోగంకి వచ్చేవాడైతేనేమి, ఇంకోటి అయితేనేమి. తర్వాత నాకు మిడిమిడి జ్ఞానం, మాకు స్కూలు బెల్ కొట్టేశారు ఇవాళ హాలిడే అని. ఎందుకనంటే అప్పుడు ఒక ఆయన మాకు సుబ్బారాయుడు అని జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుతున్నాం. ఈరోజు ఈ గ్రామం యొక్క దీపం చనిపోయింది, ఆయనే మాచాని సోమప్ప గారు అంటే మాచాని సోమప్ప గారి యొక్క అంతిమయాత్ర నాకు గుర్తుంది. నేను ఎక్కడన్నా వెళ్ళినప్పుడు, బెంగళూరు గింగళూరు వెళ్ళినప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు అడ్రస్ వస్తే ఎమ్మిగనూరు అంటే ఎంజీ బ్రదర్స్ అని వాళ్ళు అడిగేవాళ్ళు. అవునండి అని చెప్పేవాళ్ళు. అంటే అంత గుర్తింపు తీసుకొని వచ్చినటువంటి మాచాని బ్రదర్స్ కుటుంబము ఇంకా ఈరోజు ఉంది. ఈరోజు వాళ్ళని తలుచుకుంటున్నామంటే దానికి కారణం ఏం చెప్పండి? నేను వాళ్ళ బంధువు కాదు, వాళ్ళ కులం కాదు, వాళ్ళ ఉరువు నాకు అంతకన్నా కావాలి. వాళ్ళు ఏ వయసులో కానీ ఎవరు ఏం చదువుకుంటే కానీ సోమప్ప గారు ఎలా అంటే కుమ్మర బజరప్ప కానీ లేకుంటే నేను కేశవరెడ్డి మోహన్ రెడ్డి కూర్చున్నప్పుడు వస్తే ఆ సోమప్ప గారు ఏం పని చేస్తా ఉంటారు అని చెప్పేది. ప్రతి ఇంటికి పోయి నువ్వేం చదువుకున్నావు, ఆయనకి ఎక్కడ ఉద్యోగం ఇవ్వాలి, వెనకనే ఉద్యోగం, నువ్వు 10th చదివినావా అక్కడికి వెళ్ళు, ఇంటర్ చదివితే మెడ్రాస్కి వెళ్ళు, ఇంకా హిందీ వస్తుందంటే బాంబేకి వెళ్ళి ఇల్లు తిరిగి ఆ ఇంటికి దీపమై సోమప్ప గారు ఒక గవర్నమెంట్ ప్యారలల్ వ్యవస్థ మన ఊర్లో నడిపి ఈరోజు మనకి తెచ్చారు. ఆ క్రమశిక్షణ కూడా మనం చూసుకున్నాం. అంటే కష్టపడి పైకి వస్తే ఎవరన్నా కానీ వ్యాపారం చేసి కానీ చదువుకొని కానీ మంచిది కావచ్చు అని చెప్పినాం.
తర్వాత ఇప్పటికి అప్పటికి ఎట్లుండే ఆనాటి రోజులు ఎమ్మిగనూరులో, ఎట్లుండే ఆనాటి రోజులు మన గ్రామంలో కులం లేదు, మతం లేదు. ఎక్కడ పోయినా అక్కడి నుంచి మేము పుస్తకాలు పట్టుకుని నడుచుకుంటూ వస్తే ఆ గురువుల వాళ్ళ ఇల్లు కావచ్చు, తక్కశిలో నుంచి కావచ్చు, లేకుంటే మా నీలకంఠరాయన గుడి దగ్గర బీజేపీ రామ్లాల్ ఆయన పేరు, వాళ్ళ ఆయన మనవరాలు ఈరోజు ఐఏఎస్. అట్లే వస్తూ వస్తూ మేమంతా వచ్చి ఇక్కడ కాలేజు ప్రేయరు తర్వాత ఇక్కడ అప్పుడే ఆ రోజు వసతులు, విద్యార్థులు కొన్ని ఇబ్బందులతో మేము చిన్న చిన్నగా, అంటే ఈ భూమి యొక్క ప్రభావము ఏమో కానీ చిన్న చిన్నగా విద్యార్థి లీడర్గా మేము స్టార్ట్ అయితే మాకు అప్పుడు కొంతమంది గురువులు కూడా ఇంకా బతికున్నారు. హిస్టరీ ఈరన్న ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో అదేమో గద్దరున్నట్లు మాకంతా ఆయన మాకు అన్ని గట్టిగా చెప్పించేవాడు, భయపడేవాడు కాదు, మీరు చేయండి మీ హక్కు అని చెప్పి. లేక సివిక్ సుబ్బన్న, లేకుంటే చెంచయ్య గారు, లేకుంటే ఎకనామిక్ సుబ్బయ్య సార్ గారు, లేకుంటే తెలుగు మాస్టర్లు ఎంతమంది అంటే ఆ రోజు మాకు ఒక ఏదన్నా మంచి పని చేస్తే ప్రోత్సహించేవాళ్ళు, చెడ్డ పని అయితే ఇది తప్పు అని చెప్పి మాకు విద్యాబుద్ధులు చెప్పారు. నేను ఇక్కడ చదువుతూనే రిక్షా సంఘానికి అదే, నేనేమో ఇంటర్మీడియట్ కానీ రిక్షా సంఘానికి ప్రెసిడెంట్, నేనేమో ఇంటర్మీడియట్ ఆయిల్ మిల్ వర్కర్స్కి ప్రెసిడెంట్, నేనేమో ఇక్కడ స్టూడెంటు హమాలీలకు ప్రెసిడెంటు. ఇంటర్మీడియట్ నేను అయిపోయే లోపలే ఒక రకంగా చెప్పాలంటే ఒక నాయకునిగా గుర్తింపించినటువంటి ఈ మట్టికి, ఈ పాఠశాలకి, మా గురువులకు అందరికి కూడా నమస్కారం. నా బామరిది ఉన్నాడు ఆల్ఫ్రెడ్ రాజు, అంటే స్కూల్ డేస్ కాలేజ్ డేస్ చెప్పాలి. వాడు నవ్వితే ఆయన మాస్టర్ ఉండే తెలుసు, సరే వాడు నవ్వుతాడు కొద్దిసేపు ఉన్నాడు రాని, ఇక్కడ నవ్వితే ఆ క్లాసులన్నా బందే మాకు. వాడికి ఏం పని పాటలే. మా మామ బాగా దండి ఎస్ఐ అయినా సిఐ సంపాదించినాడు, వాళ్ళ అమ్మ సంపాదించినాడు, వెనక బువ్వదిని సపరేట్గా వచ్చి వాడు బడికి వచ్చేది వచ్చి ఆడ నవ్వితే క్లాసులన్నీ బందే. ఓ 10 నిమిషాలు నవ్వుతాడు వాడు, వాడి టైం వాడు చూసుకొని పోతాడు. తర్వాత అంటే కొన్ని విషయాలు, ఆ రోజు హాస్టల్లో చదువుకున్నారంటే 60 సీట్లు ఉండేటివి, కానీ విద్యార్థులు 100 మంది. బీసీ హాస్టల్ పోతే 40 సీట్లే, విద్యార్థులు 100 మంది. అప్పుడు ఆ బ్యాచ్లో ఉన్నటువంటి మా వాళ్ళు మార్తాత్మజ, దేవసాయం, ఇట్లా చాలామంది మేము ఫ్రెండ్స్ అంతా కలిసి ఎంతమంది విద్యార్థులు ఉన్నా కూడా అంతమంది విద్యార్థులు భోజనం కావాలా, ఇట్లా చేయాలంటే ఏం చేయాలా సార్ అని హిస్టరీ అని అడిగాం. ఒరే నాయన నాకైతే ఇంత వస్తుంది, మీ డబ్బులు మీరు తీసుకొని ఏం చేయండి అంటే అప్పుడు సలహా తీసుకొని మాకు వచ్చే స్కాలర్షిప్లు తీసుకొని వాళ్ళకి అందరికి చేసి అందరికి కూడా విద్య వాళ్ళ ఉండేదని వసతి ఆ రోజుల్లోనే ఒకటి మేము ఏర్పాటు చేసుకున్నాం. అది కేవలం మాచాని సోమప్ప గారి స్ఫూర్తి మాత్రమే.
అలాగే మాకు ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బులు కావాలా, డబ్బులు లేవు మా దగ్గర. అప్పుడు కొంతమంది మేమందరూ పోయి ఫ్రెండ్స్ అందరూ పోతే శివన్నదాని దగ్గర పోయేటోళ్ళం. ఆయన ధని అంటే ఏమంటే, ధని మా దగ్గర డబ్బులు లేవు, అక్కడేమో కేఆర్ హనుమంత్ రెడ్డి మనోడు వాడు నిలబడుతున్నాడు, వాడి దగ్గర డబ్బులు దండి కూడా మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పేటోడు. అతను నేను యారు ఏడు బేడప్ప అని చెప్పి ఇట్లా ఇట్లా ఇచ్చాడు. ఎవరు చెప్పొద్దండి, నేను చెప్పినట్లనే ఇచ్చేవాడు. గెలిచిన తర్వాత అందరూ పోయేది, మేమే ఖచ్చితంగా గెలిచేది, మళ్ళీ పోయేదాటికి. తర్వాత విజయ ఆంజనేయులు, ఆయన కొడుకు నా క్లాస్మేట్. తర్వాత విజయమోహన్ రెడ్డి అంటే ఇప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి వియంకుడు వాడు. మా ఇద్దరు మా దాంట్లో మీ ఇద్దరు సాహుకారులు, మా పెట్టుబడిదారులు, డబ్బులు లేపండి అని చెప్పాలి వీళ్ళకి మేమంతే, లేదా వాళ్ళ ఇళ్ళలో భోజనాలు. ఈరోజు నేను ఇట్లా చూస్తూ ఉంటే ఆనాటి రోజులు ఎక్కడున్నాయి, ఆనాటి పరిస్థితులు ఎక్కడున్నాయి? ఆ రోజు కులం కానీ మతం కానీ ఏమి లేవు. ఈరోజు ఏ రోడ్డును పోతే అవసరమో లేదో నాకు తెలియదు, కానీ ప్రజల మధ్య ఎమ్మిగనూరుకున్నటువంటి మంచి వాతావరణం అనేది నాకు ఆ రోజులు ఉన్నటువంటిది. ఆ రోజు మన విద్యార్థులు, ఆ రోజు పూర్వ విద్యార్థులు ఇంతమంది చదువుకున్నాం, జడ్జి అయినారు, ఐపీఎస్ అయినారు, లే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అయినారు, పెద్ద పెద్ద ఈ సార్లు చెప్పినటువంటి విద్యాబుద్ధులు విని మనము ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. ఇంకా మన ఎమ్మిగనూరు పట్టణానికి మంచి పేరు ప్రతిష్టలు రావాలి. అలాగే ఈ కాలేజీకి ఇక్కడ ఏమన్నా చదువుకునేటువంటి వాళ్లకు ఏమన్నా అవసరం ఉంటే ప్రభుత్వం ఇచ్చేది మనం ఇస్తాం, మనం కూడా చేతనైనంత మేము చేస్తామని చెప్పి మా సీనియరు ప్రకాష్ జైన్ గారికి మనం చెప్పాను. ఎందుకంటే ఇక్కడ ఏమనంటే మా మాచాని శివకుమార్ కానీ ప్రకాష్ జైన్ గారు కానీ లేక మా దగ్గరకు వచ్చి కొట్లాడుతూ ఉంటారు, ఇది చేయాలా అది చేయాలని. వాళ్ళకి తెలుసు ఇక్కడ ఎక్కడ నీడ్ ఉంది అనేది, మాకు తెలియదు.
అన్న సారీ అన్న, మధ్యన మాట్లాడుతున్న సారీ ఏమనుకోవద్దండి అన్న. దాదాపుగా విద్యార్థులు చదువుకునేదానికి గాను 3 లక్షల రూపాయలు రూమ్ వాళ్ళ ఫాదర్ పేరు మీద కట్టించేదానికి ఒప్పుకున్నాడు కాబట్టి ఒక్కసారి గట్టిగా కరతాళ చేస్తున్నాం. Thank you, thank you very much అన్న.
అలాగే ఈ రోజుకి ఆ వాతావరణం పరిస్థితులు ఎమ్మిగనూరులో ఉన్నాయి. మనం వేరే ఊరు చూస్తున్నాం, అక్కడంతా కమర్షియల్. ఇప్పుడు రఘునాథ్ అని ఉన్నాడు, ఎక్కడ అనంతపూర్లో ఉన్న ఏడున్నా ఫోన్ చేస్తే ఏనప్పా ఏడు అంటాడు ఫోన్ చేస్తే. నేను ఒకరోజు మా లక్ష్మీకాంత్ రెడ్డి అని ఉంటాడు గ్యాస్ అంగడి, ఆయన కియా షోరూమ్ రఘునాథ్ అనేదే, స్కార్పియోలు కూడా రఘునాథ్ అనేవే కదా, నువ్వు చెప్తే సబ్సిడీ ఇస్తాడు అన్నాడు. అది ఫోన్ చేసిన దానే మావాడు కారు కొంటారు సబ్సిడీ అని. ಏನು ಬರ್ತದಪ್ಪ ಅದ್ರದಾಗ ಸರ್ವಿಸ್ದಾಗ ಹೇಳ್ತೀನಿ ನೋಡು, ಏನು ಕೊಡ್ತಾರ ಅದು అన్నాడు. లేదా చెప్తానే వాళ్ళు చెప్పినారంటే ಒಂದು 5,000 ಕೊಡ್ತೀನಿ ನೋಡಪ್ಪ అన్నాడు. కాదు మామ, నువ్వు 5,000కు నాకు ఫోన్ చేపేసి దానితోని మరి దాన్ని ఏమైనా ఫ్రీ ఇచ్చినా? ఫ్రీ ఇస్తే అది ఏడాది కల్లా ఎమ్నూరు వాళ్ళంతా పోయి స్కార్పియోలు తెచ్చుకుంటారు, ఇంకా ఆడుంటారు. ఇంక దాన్ని కూడా మన ఇంటే వచ్చి ఇస్తాడు, ఇంకా ఆడేం పని లేదు. అంటే నేర్చుకోవాల్సినటువంటివి ఈ అంటే ఈ మట్టి నుంచి నాకు కొన్ని నేర్చుకున్నాం. ఆ రోజు నాకు అర్థమైంది ఏమంటే, ఆయన ఒక డీలర్, ఆ డీలర్ దాంట్లో నుంచి ఇవ్వాల్సిందే తప్ప ఒరిజినల్ అంటే 50 లక్షల దీనికేం లేదు. అంటే కొన్ని అంటే నేను నవ్వేదానికోసం చెప్పాను, కానీ సంస్థ ఒకసారి నడపాలనుకున్నప్పుడు ఆ క్రమశిక్షణ అనేది చాలా అవసరం. నేను రామన్నదాని గారి దగ్గరికి కానీ శివన్న దగ్గరికి కానీ మేము డొనేషన్ ఖచ్చితంగా పోయేవాళ్ళం. పోతే వాళ్ళు ఓచర్ రాసేది. ఆ ఓచర్ రాసి దాని మీద ఆ 50 రూపాయల, 100 రూపాయల, 200 రూపాయలు అని తెలియదు. పోతే అక్కడ వాళ్ళది ఇది ఉండేది, ట్రాన్స్పోర్ట్ ఉండేది. ఆ ట్రాన్స్పోర్ట్లో పోతే ఆడ మాతో సంతకం పెట్టించుకుని ఆ 200 రిసీవ్డ్ అని చెప్పి రాసుకొని ఇచ్చేవాళ్ళు. ఏంది 200 500 కూడా సంతకాలు పెట్టించుకుంటారు వీళ్ళు అని చెప్పి. అంటే లెక్కాచారం అంటే ఒక వ్యవస్థ కానీ ఒక సంస్థ కానీ నడచాలన్నప్పుడు ఓహో లెక్కాచారం అనేది ఉండాలి. అంటే ఖర్చు ఏదన్నా కావచ్చు, దీనికి లెక్కాచారం అనేది ఉంటే ఆ సంస్థ అనేది ముందుకు పోతుంది అనేది. అంటే అది మాచాని సోమప్ప గారు నేర్పించి పోయినటువంటి వాడు. కాబట్టి వాళ్ళు ఈ గ్రామంలో ఎన్నో స్థాపించినారు, పక్క గ్రామాల్లో కూడా స్థాపించారు. స్పిన్నింగ్ మిల్స్ అయితేనేమి, సిమెంట్ ఫ్యాక్టరీస్ అయితేనేమి, కార్బోనేట్ ఫ్యాక్టరీ అయితేనేమి, అన్నీ ఒక స్పిన్నింగ్ మిల్ నేనే కొన్నాను ఆదోనిది, వాళ్ళు స్థాపించినటువంటిది. అది కొన్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. అక్కడ పోయి చూస్తే ఆ కన్స్ట్రక్షన్ కానీ ఆ డిజైన్ కానీ ఈ రోజు కూడా చెక్కు చెదరలే. అది that is వాళ్ళ 1944లో Adoni Rayalaseema spinning mill construction చేసినారు వాళ్ళు. అంటే వాళ్ళు మిషనరీని మేమంతా కూడా చూస్తే ఇంపోర్ట్ చేసుకున్నటువంటిది ఆ రోజుల్లోనే స్పిన్నింగ్ మిల్ మిషనరీని. అంటే అంత వ్యవస్థని అంత చేసి అన్ని జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా మన ఎమ్మిగనూరు పట్టణాన్ని ఆదుకుంటూ పేరు చేస్తూ ఇది తెచ్చారు. ఈరోజు మనం రియల్ ఎస్టేట్ చూస్తూ ఉంటాం, 20 అడుగుల రోడ్డే. కానీ సోమపదని గారు ఆ రోజుల్లో వైడబ్ల్యూసీ రోడ్లో పోతే 40, 30 ఫీట్లు, మా ఇండ్ల దగ్గర 33 ఫీట్లు, 30 కాదు 33, ఇక్కడ పోతే 40 ఫీట్లు 33 ఫీట్లు, మళ్ళీ ప్లస్ వేప చెట్టు. ఇక్కడ ఈ డోర్ తీస్తే ఆ డోర్ వరకు వ్యూవర్స్ కట్టించినట్టు వాళ్ళు కనిపిస్తుంది. ఆ రోజు ఎవరు ఇంజనీర్ లేరు, సోమపదని గారే ఇంజనీరు, ఆయనే డిజైన్, ఆయనే వాస్తు. అంటే ఒక పని చేయాలన్నటువంటి సంకల్పం గొప్పది, అది గొప్పదైనప్పుడు ఆ పని ఎట్లన్నా కానీ ముందుకు పోతుంది. ఇవన్నీ ఈ విషయాలు చెప్పేదానికి, మనం అందరూ కలుసుకునేదానికి ఈ ఇంత పెద్ద ప్రోగ్రామ్ని. అలాగే చాలామంది గురువు నేను అడిగిన, సుబ్బన్న సార్ వస్తుంటే చనిపోయినాడా బతికినాడా అని అడిగినా, కానీ బ్రహ్మాండంగా ఉన్నాడు, ఆయనకు ఆరోగ్యం అంత బాగా ఇచ్చినాడు దేవుడు. ఈశ్వరన్న సార్డే బతికినాడని నేను చెప్పిన.
అంటే వాళ్ళు ఈరోజు విద్యాబుద్ధులు నేర్పించి మమ్మల్ని ఈ రోజుకి తీసుకొని వచ్చి ఇంత పని చేసినటువంటి గురువులు అందరూ, సారుల పేర్లు అందరూ కూడా చెప్తున్నాను నేను. అందరికి కూడా మీ అందరికి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇక్కడికి మాతో పాటు వచ్చినటువంటి తోటి విద్యార్థులు, మాకు సీనియర్లు కానీ జూనియర్లు కానీ, ఒకటే నా సలహా, తోచిన దాంట్లో వీలైనంత వరకు మీరు మన జూనియర్ కాలేజీకి మన తరాన్ని తయారు చేసే ఇది ఒక ఫ్యాక్టరీ కాబట్టి వస్తు రూపేణ కానీ ఇంకా రూపేణ కానీ ఎవరు వీలైనంత మేరకు అంత, ఎందుకంటే 75 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ ఇది జరుపుకుంటున్నాం. మనకు చెప్తే ఆశ్చర్యం, మెడ్రాస్ గవర్నమెంట్ చూసింది జూనియర్ కాలేజ్, ఏమి మెడ్రాస్ క్యాపిటల్ చూసింది, తర్వాత కర్నూలు క్యాపిటల్ చూసింది, హైదరాబాద్ క్యాపిటల్ చూసింది, అమరావతి క్యాపిటల్ చూసింది. 4 రాజధానులు చూసినటువంటి సిల్వర్ జూబ్లీ జూనియర్ కాలేజ్ జరుపుకుంటున్న మనం దీనికి కారకులైనటువంటి మా సీనియర్లు అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనల్ని చూసి ఇంకా కొంతమంది నేర్చుకుంటారు, ఇంకా స్కూళ్ళు నేర్చుకుంటారు. మనం చదివిన ఈ కాలేజీ స్కూల్లో మనం ఏదైనా ఉపయోగపడితే వాళ్ళకి ఇంకా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, ఎమ్మిగనూరు తిరునాళ కొద్దిగా ముందే వచ్చినట్లయింది ఈసారి. ఎందుకంటే ఎమ్మిగనూరు తిరునాళ్ళకే మనం ఇక్కడ కలుసుకునేది అనుకున్నాం, కానీ ఈసారి ముందు వచ్చిందని చెప్తూ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.